Nellore జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గ్రీవెన్స్కి అర్జీదారులు క్యూ కట్టారు. క్షేత్రస్థాయిలో ఫిర్యాదు చేస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపిస్తూ ఉన్నతాధికారులకు సమస్యలను చెప్పుకున్నారు. ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ నందు నిర్వహించిన ఈ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమానికి తొంభై మూడు ఫిర్యాదులు వచ్చాయి. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల సమస్యల వినతులను స్వీకరించి ఫిర్యాదుదారులతో మాట్లాడిన పోలీసు అధికారులు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ద్వారా స్వీకరించిన ఫిర్యాదులపై త్వరితగతిన స్పందించి పరిష్కరించాలని పోలీస్ అధికారులను ఎస్పీ ఆదేశించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమానికి వచ్చిన ఫిర్యాదులన్నింటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి బాధితులకు న్యాయం చేస్తామని, సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తామని ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ హామీ ఇచ్చారు.